అధికారులను కూడా ఇంకా మీకు అధికారం మదం దిగలే, నీకు అధికారం బెదిరించుడు, బెదిరించి లారీలని రాత్రి రాత్రి మీ బీఆర్ఎస్ కార్యకర్తలతోని రాత్రి 20 మంది 10 మంది లారీలు ఆపి వాళ్ళ డ్రైవర్ల దగ్గర వసూలు చేస్తలేరా, ఇబ్బంది పెడతలేరా? ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ? డబ్బులు నీకు ముడుపులు కావాలి. ఇన్ని రోజుల నుంచి నీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇసుక దగ్గర డబ్బులే, హాస్పిటల్ దగ్గర డబ్బులు తీసుకున్నావు, పాన్ షాపుల డబ్బాలు కూడా మీ కార్యక్రమాలు చేస్తే తీసుకునే దిగజారిపోయిన వాస్తవం కాదా? మీ కార్యకర్తలు ఇది నిజం కాదా? నేను అడుగుతున్నా. బ్లాక్మెయిల్ చేస్తున్నావు, ఆఖరికి నీ సొంత పార్టీలు ఉన్న నీకు లీడర్ కూడా బ్లాక్మెయిల్ చేసే పరిస్థితికి వచ్చినావు. అందుకే మా వాళ్ళందరూ కలిసి నీకు ఒకటి బిడిదిచ్చిండ్రు, బ్లాక్మెయిల్ స్టార్ కౌశిక్ రెడ్డి. ఈ బ్లాక్మెయిల్ ఓటర్లను కూడా బ్లాక్మెయిల్ చేసినావు ఆఖరికి. ఇక సహించేది లేదు. చివరిగా మేము ఒకటే చెప్తున్నాం, ఏమన్నా చెప్పేది ఉంటే ఖచ్చితంగా ఆధారాలు తీసుకురా. పలానా కాంట్రాక్టర్ ఇంకో పలానా మంత్రికి డబ్బులు ఇచ్చిండు, పలానా వ్యక్తి ఇంకో మంత్రి ఇంత డబ్బులు ఇచ్చిండు ప్రూవ్ చేయి. ఎన్టీపీసీ కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఎవరో చెత్తను వేస్ట్ తీసుకుపోయి ఆ చెత్త బూడిదని తీసుకుపోతుంటే దానిలో లక్షల లక్షలు స్కామ్ అని చెప్తే అసలు చెప్పడానికి కొంచెం బుద్ధి ఉందా కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారు అని నేను అడుగుతున్నా. ఇవాల్టి నుంచి మీరు ఏదైతే అరాచకాలు చేసి ఈ పైసల కోసం అడ్డగోలు మీరు కానీ మీ పార్టీ వాళ్ళు కానీ రోడ్డు పైన అరాచకాలు చేస్తే ఊరుకునేది లేదు. ఖచ్చితంగా మేము కూడా ఉట్టే చేతులు కట్టుకొని కూర్చోము, మేము కూడా చేసేది ఖచ్చితంగా చేస్తామని చెప్పి కేసులు కూడా పెట్టడం మేము వెనకాడమని చెప్పి మరొక్కసారి మీ అందరికి నేను హెచ్చరిస్తున్నా. చివరిగా నేను చెప్పేది, పొన్నం ప్రభాకర్ గారిని అసలు మాట్లాడే అర్హత కౌశిక్ రెడ్డికి లేదు అని నేను చెప్తున్నా. ఒక ఎంపీగా, ఒక మార్కెట్ చైర్మన్గా, ఇప్పుడు ఒక మంత్రిగా, ఎన్ఎస్యుఐ విద్యార్థి దశ నుంచి ఇప్పుడు ఈ దశకు వస్తే ఎందుకు ఓర్చుకోలేకపోతున్నావా? అధికారాన్ని రాగానే తట్టుకోలేకపోతున్నావా? ఖచ్చితంగా చెప్తున్నా, నీకు అర్హత లేదు. ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు, మరి నువ్వు ఉద్యమ ద్రోహి. రాళ్ళు ఇస్తున్నావు, ఇంకా నీకు పెద్ద ఐరన్ లెగ్గు ఎందుకు? వైఎస్ఆర్సీపీ పార్టీ అని వేణు, పార్టీనే కనుమరుగైంది. కాంగ్రెస్కి వచ్చినా నువ్వు ఉన్నంతకాలం పదవిలో రాలే, టీఆర్ఎస్కి వచ్చినా కాలు పెట్టినావు, టీఆర్ఎస్ అధికారంలో పోయింది. సో దయచేసి నేను మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని వారికి కూడా చెప్తున్నా, ఇట్లాంటి ఎమ్మెల్యేలు మీరు పక్కన పెట్టుకొని తిరిగితే మీ స్థాయి దిగజారిపోతుంది. ప్రజలు నవ్వుకుంటున్నారు వారు మీ పక్కన ఉంటే. దయచేసి మీరు కూడా గమనించండి ఎట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారో, నవ్వుకుంటున్నారు. ఇట్లానే పెట్టుకొని ఇట్లాంటి వాళ్ళతో మాటలు చెప్పించి ఇట్లాంటి వాళ్ళు మాట్లాడదాన్ని మీరు ఎంకరేజ్ చేస్తే మీ పార్టీకి ఇక్కడ తెలంగాణలో భవిష్యత్తు ఉండదు అని చెప్పి తెలియజేస్తూ, మా ముఖ్యమంత్రి గారి పైన కూడా ఆ పోస్ట్లో పెట్టిండు ముడుపులు అంటున్నాయి అది అని, బిడ్డ తోలు తీస్తాని చెప్తున్నా ఏ ఒక్కళ్ళైనా మాట్లాడితే, మా మంత్రి గారి పైన కానివ్వండి, మా ముఖ్యమంత్రి గారి పైన కానివ్వండి, ఆరోపణలు చేస్తే తోలు తీస్తాం ఒక్కొక్కళ్ళది. తిరగనీయం మిమ్మల్ని కాన్స్టిట్యున్సీలా. ఆధారం ఉంటే ఎస్ చేయండి, ప్రూఫ్లు ఉంటే తీసుకురండి, రెడీ మేము. నీకు మంత్ర, నీ స్థాయికి మంత్రి ఎందుకు? నేను సార్ రెడీ అంటున్నా, స్వీకరిస్తున్నా సవాల్ని. ఎక్కడ రమ్మంటావు చెప్పు, వినోంకర్ రమ్మంటావా, హుజురాబాద్ రమ్మంటావా? నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో డేటా తీసుకురా, నేను తీసుకొస్తా, కూర్చొని చర్చిద్దాం. నీ హయాంలో ఎన్ని బండ్లు పట్టుకున్నారో, ఇప్పుడు వచ్చినాక ఎన్ని బండ్లు కేసులు అయినాయి. నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఎమ్మెల్యే గారు. మీరు ఒక బాధ్యత గల పదవులు ఉన్నారు, అట్లా ప్రవర్తనగా ఉండండి. అంతేగాని బేస్లెస్గా ఆధారాలు లేకుండా మీరు గిట ఇంకోసారి మంత్రి గారి పైన, పొన్నం ప్రభాకర్ గారి పైన ఆరోపణలు చేస్తే మేము ఊరుకునేది లేదు. ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం, ఇప్పటి నుంచి మేము ఊరుకోము ఇక.